హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. ఈరోజు మన వీడియో వచ్చేసి కొత్త ఆవకాయ అండి. అసలు వేసవి వచ్చిందంటేనే కొత్త ఆవకాయ పప్పు, అదేవిధంగా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదండి. చూడండి, ఇక్కడ చూసినట్టయితే ఆవకాయ సింపుల్గా 10 నిమిషాల్లో పెట్టేశాను నేను. ఈ మామిడి చెట్టు దగ్గర అయితే మామిడికాయలు కోసుకున్నామండి. చూడండి ఎంత బాగుంది. ఈ సంవత్సరం ఎక్కడ చూసినా మామిడికాయలు చాలా బాగా కాసాయండి. గుత్తులు గుత్తులు కాసినాయి. చాలా కాయలు అయితే ఎక్కువ చెట్ల నిండా బాగా కాసినాయి అన్నమాట. ఇక్కడ చూసినట్టయితే నేను ఒక 10 మామిడికాయల వరకు తీసుకోనండి. చూడండి ఒకసారి ఈ ఆవకాయకు కావలసిన పదార్థాలు అయితే చూసేయండి. వెల్లుల్లి, పసుపు, సాల్ట్, ఆవాలు, మెంతులు, కారం అండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడైతే కావలసిన పదార్థాలు ఒకసారి చూసేద్దాము. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ మిక్సీ జార్ తీసుకుని ఆవాలు అలాగే మెంతులు అండి. మెంతులు కొంచెం వేయించి వేసాను. ఎప్పుడైనా మెంతులు కొంచెం వేయించాలి, ఆవాలు వేయించక్కర్లేదు. ఇదంతా పౌడర్ చేసి పక్కన పెట్టేశాను.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఈరోజు మన జాను వంటిల్లులో జీడి ఆవకాయ అండి. ఇక్కడ నేనైతే 10 మీడియం సైజు మామిడికాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా ఇలా ముచ్చుకలు తీసేసండి ఆరబెట్టేసాను ఒక అరగంట. ఇలా పొడిగా ఉండాలన్నమాట.
ఇక్కడ టెంక ముదరలేదు కాబట్టి నేను కట్టర్తో కట్ చేస్తున్నానండి. టెంక ముదిరినట్టయితే తప్పకుండా మనం ఇంకో కత్తి పెడితేనే కొయ్యాలి, లేదంటే చేతులు కట్ అయిపోతాయండి. చూడండి, ఇలా నేను మామిడికాయని 2 ముక్కలుగా కట్ చేసండి. ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక్కొక్క ముక్క 9 ముక్కల వరకు కట్ చేశానండి. అంటే మీకు నచ్చిన సైజు కట్ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా కట్ చేసి దీనిలో ఉన్న జీడి తీసేసాను. ఈ ఆవకాయ పట్టడం అందరికీ చాలా ప్రాసెస్ లాగా అనిపిస్తుందండి. కొంచెం ప్రశాంతంగా ముందు మనం ఆవపిండి అన్నీ రెడీ చేసుకొని కూర్చున్నామంటే ఈజీగానే అవుతుందండి. ఇక్కడ నేను అరకిలో ఆయిల్ వేడి చేసి చల్లార్చిందండి. వేరుశనగ ఆయిల్ తీసుకున్నాను. గానుగ నూనె కూడా వాడుకోవచ్చు. 200 గ్రాములు కారము, 125 గ్రాములు సాల్ట్ అండి. సరిపోకపోయినట్టయితే మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం పసుపు, ఆవాలు ఒక 100 గ్రాములు, మెంతులు ఒక 2 స్పూన్లు అండి. పౌడర్ చేసి పెట్టాను. మామూలుగా కూడా ఆవకాయ పట్టేటప్పుడు ఈ విధంగా తెల్లగా ఉంటే ముక్కలు పాడవండి. ఎల్లో కలర్ వచ్చిందంటే కొంచెం ముక్క మెత్తబడుతుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే మనం పచ్చడి కలిపేసుకుందాము. కరెక్ట్గా 2 కిలోలు కొంచెం తగ్గిందంతే ముక్కలు.
ఇప్పుడు దీనిలో మనం ముందుగా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇలా జీడి ఆవకాయ కూడా సంవత్సరం పాటు ఉంటుందండి మనం జాగ్రత్తగా ఉంచుకుంటే. ఎప్పుడు ముక్కల్లో తడి ఉండకూడదు అనమాట. పచ్చళ్ళలో కూడా తడి ఉండకూడదు. ముక్కలు ఎప్పుడు పొడి పొడిలాడుతూనే ఉండాలి. ఇప్పుడు ముందుగా మనం కాచి చల్లార్చిన ఆయిల్ నుండి ముక్కల్లో వేసేసుకుని చక్కగా ముక్కను మునిగే వరకు ముక్కలు కలుపుకోవాలండి. అప్పుడు ముక్క గట్టిగానే ఉంటుంది అనమాట. సంవత్సరం పొడుగునా కూడా గట్టిగానే ఉంటుంది. ఈ నూనె ముక్కలకి బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక్కొక్కటిగా మనం ఇంగ్రీడియంట్స్ అయితే వేసేయాలి. చూడండి, బాగా కలిసింది. ఇప్పుడు మనం కొంచెం పసుపు, సాల్టు, నెక్స్ట్ ఒక్కొక్కటిగా వేసేసుకొని చక్కగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవడమేనండి. ఈ విధంగా ముందు ఆయిల్ వేసాం కాబట్టి ముక్క మెత్తపడదు. ఈ విధంగా సాల్ట్ కూడా వేసేసి కలిపి నెక్స్ట్ కారం యాడ్ చేద్దామండి. 200 గ్రామ్స్ అనమాట. ఇది ముందుగా కొంచెం వేసేసి మొత్తం కలిసిన తర్వాత లాస్ట్లో ఇంకా కొంచెం వేద్దాము. ఇది ఒకసారి వేసేసి అలాగే ఆవాలు, మెంతిపొడి కూడా యాడ్ చేసండి. ఇదంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇది వెల్లుల్లి పేస్టు. ఈ పచ్చడికి వెల్లుల్లి పేస్టు రుచినిస్తుందండి. విడిగా మనం వేసే వెల్లుల్లి ఆయిలు పచ్చళ్ళలో ఊరి చాలా రుచిగా ఉంటుంది. కానీ పేస్ట్ వేస్తే టేస్ట్ అంతా మారిపోతుంది. చాలా బాగుంటుందండి వేడివేడి రైస్లోకి వేసుకున్నప్పుడు ఆ వెల్లుల్లి, పచ్చి వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసేసి పచ్చడి అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసిన తర్వాత అండి దీన్ని మనం మూత పెట్టేసి ఇంకా మూడో రోజునైతే కలుపుకోవచ్చండి. ఈ లోపల ఒకసారి నేను సాల్ట్ చెక్ చేశాను. పచ్చళ్ళలో ఎప్పుడు కూడా కొంచెం సాల్ట్, కొద్దిగా కారము కొంచెం అనిపించాలండి, ఎక్కువ అనిపించాలి, మరీ ఎక్కువ కాదు, కొంచెం లైట్గా అనిపించాలి. అప్పుడు కరెక్ట్గా మూడో రోజుకి ఆ ముక్కలకి సాల్ట్ కారం అది పట్టి బాగుంటుంది. ఇప్పుడు మనం వెల్లుల్లి కూడా ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా దీనిలో వేసేసి ఈ పచ్చడిని ఒకసారి అలా నొక్కేసండి. ఆయిల్ పైకి వచ్చేలాగా నొక్కేసి మూత పెట్టేసి నీట్గా ఒక పక్కన పెట్టేద్దాము. కొంచెం ఆయిల్ కూడా ఉంది కదండి, అదంతా కూడా పైన పోసేసి చక్కగా ముక్క మునిగే వరకు పోసేసి మూత పెట్టేసి ఇంకా మూడో రోజునే తిప్పుదామండి. ఇది అప్పటికి చాలా బాగుంటుంది. ఇది బాగా పచ్చి పచ్చడి కదండి, కానీ చాలా రుచి అనిపించింది అనమాట. అది మూడో రోజుకి ఇంకా రుచి అనిపిస్తుందండి. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎవరైనా చేసుకోవాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం ఈ పచ్చడిని మూడో రోజు ఎలా ఉంది అనేది ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్.
చూసారు కదండి, ఈ పచ్చడి మనం మూడో రోజు అనమాట. ఎంత బాగుందో.
చూసారు కదండి, చాలా ఈజీ అనమాట ఆవకాయ పచ్చడి పట్టడం. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఎక్కడైనా మామిడికాయలు తీసుకొని వెంటనే మరి పచ్చడి కలిపేయండి ఫ్రెండ్స్. ఇదొక నేను వేరే సీసాలోకి తీసేసానండి. తీసిన తర్వాత దీనిలో వేడి వేడి అన్నం కలిపేసి అసలు చాలా నోరూరిపోతుందండి బాగా. అసలు వేడి వేడి రైస్లో చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేసి తిన్నట్టయితే అద్భుతం అండి. ఇంకా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.